దైవ సందేశము అందించు ఎవరైనాను సరే మొదట గమనించవలసినది తను నిల్చున్న ప్రదేశము దేవుని సన్నిధి గల ప్రదేశము, తనతో సహా కూర్చున్న వారందరూ దేవుని ప్రజలు, దేవునికి అత్యంత విలువైన వారని, ఆ సమయము దేవుని దేవునిదని, దేవుడిచ్చిన సమయమని, మాట్లాడు ప్రతి మాట తూకము వేసుకొని మాట్లాడాలనే గ్రహింపు కలిగి దేవుని మాటలే మాట్లాడాలని, అనవసరమైన పదమేది ఉండకూడదనే గ్రహింపు తప్పనిసరిగా కలిగి వర్తమానాన్ని ఇవ్వాలి. ఇక క్రిస్మస్ సందేశం నందు ఉండవలసిన అంశాలు, మొదట మనకు మూలవాక్యము ఉన్నట్లయితే లేదా వర్తమాన అంశము ఉన్నట్లయితే ఆ మూలవాక్యమే లేదా వర్తమాన అంశమే మనకు టార్చ్ లైట్, ఆ వెలుగులోనే ముందుకు వెళ్ళాలి. వర్తమానమునకు ఇచ్చిన సమయమును బట్టి సమయ పాలన అవసరం. క్రీస్తు జన్మము ప్రవచన నెరవేర్పు, యేసుక్రీస్తు అనగా ఇమ్మానుయేలు, యేసు అనగా రక్షకుడు, విమోచకుడు, దేవుని వాక్యము శరీరధారి అగుటయే క్రిస్మస్ అనే అంశాలు ప్రస్తావించాలి. క్రీస్తు జన్మము గొప్ప సంతోషము, సమాధానము, నిరీక్షణ అని తెలుపబడాలి. యేసు ప్రభు జన్మమును విశ్వాసుల నూతన జన్మతో అనుసంధానం చేయాలి. తను వచ్చినది సర్వమానవాళి పాప ప్రాయశ్చిత్తం కోసం తన ప్రాణాన్ని అర్పించుటకు అని ప్రభు తెలిపిన విషయాన్ని ప్రస్తావించాలి. దేవుని మహాప్రేమను వెల్లడిపరచాలి. మరియా, యోసేపు, దూతలు, గొర్రెల కాపరుల వ్యక్తిత్వాలను ప్రస్తావించాలి. జ్ఞానులు వారు తెచ్చిన కానుకలు, బంగారము, సాంబ్రాణి, బోళాన్ని ప్రస్తావించాలి. యేసు ప్రభు ద్వారా వచ్చు బహుమానాలు పాపక్షమాపణ, శాంతి, సమాధానము, ఆనందములతో పాటు యేసు ప్రభువే క్రిస్మస్ బహుమతి అని తెలియచేయాలి. యేసు ప్రభు జన్మము ద్వారా పరలోకం భూలోకానికి వచ్చిందని, పరలోకమునకు భూలోకానికి అంతరం తగ్గిపోయిందనే విషయాన్ని ప్రస్తావించాలి. ఈ విషయమైన ఈ విధమైన అంశాలు సమయాన్ని బట్టి, ప్రాధాన్యతలను బట్టి ప్రస్తావించాలి. విధిగా రక్షణ సువార్త విడుదల కావాలి. ఎందుకంటే క్రీస్తును అంగీకరించని వారు ఆ కూడికలలో తప్పనిసరిగా ఉంటారు కాబట్టి రెండవ రాకడ ప్రస్తావన ఉండాలి. వర్తమాన సమయము దేవుడు మాట్లాడేది కావున వర్తమానంలో జోక్సు, కాలక్షేపాలు, మరే ఆత్మీయ ఆత్మీయత లేని అంశాలు విడుదల కారాదు. మరి ముఖ్యంగా ప్రసంగికుడు తనను తాను ఖాళీ చేసుకుని పరిశుద్ధాత్మ నడిపింపులోకి వెళ్ళాలి, పరిశుద్ధాత్మకు అప్పగించుకోవాలి. ముగింపులో క్రిస్మస్ సంతోషాన్ని వెల్లడి చేస్తూ ముగించాలి. ఈ అంశాలన్నీ ప్రసంగంలో తప్పనిసరిగా ఉండాలని కాదు, ప్రాధాన్యతలను బట్టి, సమయాన్ని బట్టి, పరిశుద్ధాత్మ నడిపింపును బట్టి ఏవి ఉండాలో పరిశుద్ధాత్ముడే నిర్ణయిస్తాడు. సిద్ధపాటు మాత్రం అన్ని విషయాలలో అవసరం. God bless you. Thank you.